మిత్రుడు మన దినకర్ మెదక్కెళ్ళి ఈరోజు ఈవినింగ్ సెషన్ ఎస్జిటి ఎగ్జామ్ రాశారు. సో ఇవాళ జనరల్‌గా ఎవరు మాట్లాడినా కొంచెం ఈవినింగ్ సెషన్స్ కొంచెం టఫ్ వచ్చినట్టే మాట్లాడుతున్నారు. మరి దినకర్ ఎక్స్‌పీరియన్స్ ఏంది? తర్వాత ఎలా వచ్చింది క్వశ్చన్ పేపర్, ఎలా చేశారు? వారిని అడిగి తెలుసుకుందాం. Thank you Dinakar, మీరు జాయిన్ అయినందుకు thank you very much. మీ యొక్క అనుభవాలను share చేసుకోండి.
Thank you sir.
ఎట్లా చేశారు ఎగ్జామ్ ఏంది ఈరోజు ఈవినింగ్?
అంటే ఇప్పటివరకు జరిగిన ఎస్జిటి పేపర్స్‌లో ఈ పేపర్ వాటితో కంపేర్ చేసుకుంటే కొద్దిగా టఫ్ అడిగినట్టు అనిపించింది సార్.
ఓకే.
కరెంట్ అఫైర్స్ గానీ అండ్ పిఐఈ గానీ, ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్. ఈ అన్ని అంటే ఒక తెలుగు కొద్ది వరకు ఈజీగా అడిగిండు సార్. ఇప్పటివరకు తెలుగులో లెసన్ మధ్యలోకెళ్ళి అడిగిన సందర్భాలు ఎక్కువ కనబడలేవు. కానీ ఈసారి లెసన్ మధ్యలోకెళ్ళి కూడా అడిగిండు. సోషల్ కూడా కొద్దిగా డెప్త్‌గానే వెళ్ళినట్టు అనిపించింది సార్. ఓవరాల్‌గా కంపేర్ చేస్తే పేపర్ అయితే కొద్దిగా డిఫికల్ట్‌గా ఉంది సార్. టైమ్ టేకింగ్ ప్రాసెస్. అంటే వితిన్ టైమ్‌లో చేసినట్టయితే పేపర్ లేదు. ఇప్పటివరకు జరిగిన పేపర్స్‌తో కంపేర్ చేసుకుంటే ఇది కొద్దిగా టఫ్‌గా అనిపించింది సార్. ఇక పిఐఈలో అయితే 2023లో జరిగినవి కూడా అడిగిండు సార్. ఈ ఆయన టెన్నిస్ క్రీడాకారుడు జకోవిచ్ ఇప్పటి వరకు 2023లో 3 గ్రాండ్ స్లామ్స్ గెలుచుకుంటాడు. ఆ 4 ఆప్షన్లు ఇచ్చి కింది వాటిలో జకోవిచ్ గెలుచుకోలేని టెన్నిస్ అది అడిగిండు సార్. అంటే US Open, Wimbledon, French Open and Australia Open. ఇందులో 3 గెలుచుకున్నాడు. ఒకటి గెలుచుకోలేడు. అది ఏదని అడిగిండు. అండ్ ఇంకొకటి కరెంట్ అఫైర్స్‌లో మన ఇది ఎబోలా వైరస్ ఏ ఖండంలో ఎక్కువగా ఉందని చెప్పేసి అడిగిండు. అది రీసెంట్ బిట్ అయినప్పటికీ ఇంకోటి ఈ 18వ లోక్‌సభ ఎలక్షన్‌ల నుంచి ఒక బిట్ అడిగిండు సార్. ఈ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఏ నియోజకవర్గం నుంచి గెలుపొందిండని అడిగిండు. అది మరీ టూ మచ్ సార్ అది.
సరే సరే, ఏం కాదు. ఓకే.
అది కరెంట్ అఫైర్స్ నుంచి అట్లా అడిగిండు సార్. జీకేకి జీఎస్‌కి సంబంధించి కూడా ఎక్కువగా టెక్స్ట్ బుక్‌లకెళ్ళి పెద్దగా అడిగినట్టు ఏమి అనిపియలేదు సార్. ఓవరాల్‌గా అయితే కరెంట్ అఫైర్స్ కూడా కొద్దిగా టఫ్‌గా అనిపించింది సార్. ఇక పిఐఐ అడిగితే దగ్గర దగ్గర నేను పిఐఈ సార్ మన టెక్స్ట్ బుక్స్ గాని అంటే విద్యా దృక్పథాల అకాడమీ బుక్కు, ఒక ప్రైవేట్ ఆథర్ బుక్కు దగ్గర దగ్గర నేను ఒక 18 టైమ్స్ చదివినా సార్. 18 టైమ్స్ రివిజన్ చదివినా. నాకు ఆ పిఐఏ రాస్తా ఉంటే నేను ఎందుకు చదివినా 18 టైమ్స్ డైరెక్ట్ కూడా అటెంప్ట్ చేస్తుంటే కదా అనిపించింది.
అంటే బుక్ నాలెడ్జ్ పెద్దగా అక్కడ ఏం ఉపయోగపడలేదు సార్.
హ్మ్. ఓకే. కొన్ని
ఈ పిఐ క్వెషన్స్ సార్, పిఐ క్వెషన్స్ పెడతా ఉంటే 100% ఇదే ఆన్సర్ అని చెప్పేసి చెప్పనీకి లేదు సార్.
చెప్పండి.
అట్లున్నాయి క్వెషన్స్.
హుహు.
అంటే చాలా జనరల్‌గా అడిగిండు అండ్ చాలా స్ట్రేంజ్‌గున్నాయి క్వెషన్స్ అవి.
ఆ! హుహు. ఓకే.
పిఐ. అయితే నెక్స్ట్ ఇక తెలుగుకొచ్చేసరికి తెలుగులో కొద్ది వరకి ఈజీగా కొద్ది వరకు ఈజీగా అన్నట్టు అనిపించింది. ఎవరైతే టెక్స్ట్ బుక్‌ని థరోగా ఎక్కువ సార్లు చదువుతారో వాళ్ళు చేసేటట్టే ఉన్నది సార్.
హుహు.
ఇప్పుడు అర్థాలలో తీసుకుంటే కందుకము అంటే ఏంది అని అడిగిండు.
హ్మ్.
బంతి.
హుహు.
అండ్ ఇదేందో ఒక పర్యాయపదం అడిగిండు సార్. అదేందంటే రథం, రథం, తేరు, సంధ్యనం, రథం అని చెప్పేసి. అదొక పర్యాయపదం అడిగిండు. ఒక అర్థము, ఒక పర్యాయపదము. నానార్థం వచ్చేసి హంసకు అడిగిండు సార్.
హుహు.
పక్షి అండ్ తెల్ల గుర్రం అని చెప్పేసి అది నానార్థం అడిగిండు. అండ్ వర్షం అనేది ఏ ప్రక్రియ అని అడిగిండు. వర్షం అనే పాఠ్యము ఏ ప్రక్రియ అని అడిగిండు ఒకటి.
హుహు.
కింద పద్య ఇది శతకం అని ఇచ్చిండు, ఖండకావ్యం అని ఇచ్చిండు, కథాకావ్యం అని ఇచ్చిండు. అది ప్రక్రియలోకెళ్ళి అదొకటి అడిగిండు సార్. ఇతివృత్తం కూడా అడిగిండు సార్.
హుహు.
ఇప్పటివరకు ఇవి అడగలేడు. ఇప్పుడు అడిగిండు.
హుహు.
ఇతివృత్తం ఏది అడిగిండంటే శిల్పి.
హుహు.
శిల్పి అనే పాఠ్య భాగము ఏ ఇతివృత్తం చెందిందని చెప్తాడు. అదే ఇతివృత్తాలకి కూడా అడుగుతున్నాడు సార్. లెసన్ మధ్యలోకెళ్ళి కూడా అడిగిండు సార్. ఏంటి అనంటే ఓమనగుంట అని ఒక ఆట ఉంటది సార్.
హ్మ్.
దాంట్లో ఎన్ని గుంటలు ఉంటాయని అడిగిండు. అంటే చింతగింజలతోని ఆడతారు కదా సార్ చిన్నగున్నప్పుడు.
హుహు. అవునవును. అవును. అవును.
దాంట్లో ఎన్ని గుంటలు ఉంటాయని అడిగిండు.
హుహు.
6, 12, 8, 14 అని అట్లా.
హుహు.
అంటే అట్లా లెసన్ మధ్యలోకెళ్ళి కూడా ఈసారి బాగా కవర్ చేసిండు సార్. సవర్ణ దీర్ఘ సంధి పైన ఒక క్వెషన్ అడిగి కింది వాటిలో సవర్ణ దీర్ఘ సంధి పదం ఏదని అడిగిండు.
హుహు.
ఒకటేమో భాగ్యోదయము, ఒకటి భానుదయము. అట్లా అది అదొక ఈజీ బిట్ సార్ అది.
హుహు.
దానికి సంబంధించి ఈజీ బిట్ అది.
ఓకే. హుహు.
ఇక అలంకారాలకెళ్ళైతే అడిగినట్టు ఏమి అనిపియలేదు సార్.
హ్మ్.
ఛందస్సులకెళ్ళి కూడా అడగలేడు.
హుహు.
ఈ ఈ సందులకు సంబంధించి ఇంకోటి అడిగిండు. ఇత్వ సంధికి సంబంధించి ఇత్వ సంధిలో పరపదంలో మొదటి అక్షరం ఏంటి అని అడిగిండు.
హుహు.
అంటే ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికం అని ఉంటది. అంటే రెండో పదం అచ్చయి ఉండాలి.
హుహు.
అది కూడా కొద్దిగా ఈజీనే. ఒకటి వర్గయుక్ల పైన అడిగిండు సార్. మహాప్రాణులు వర్గయుక్లను వీటిని అంటారని చెప్పేసి. అల్ప ప్రాణులు, మహాప్రాణులు అని చెప్పేసి.
హ్మ్. హుహు.
అంటే వర్ణమాలకు సంబంధించి ఒక క్వెషన్ అడిగిండు. ఇట్లా పర్యాయపదాలు, నానార్థాలు, వర్ణమాలకు సంబంధించి.
హుహు. <clears throat>
అవి కొద్ది వరకి తెలుగు ఈజీనే అనిపించింది సార్.
హుహు.
కానీ వీటికి అర్థాలు తెలిసి ఉండాలి వాటికి.
అవును.
అయితే నెక్స్ట్ ఇంగ్లీష్‌కొచ్చేసరికి చాలా టఫ్ అడిగిండు సార్.
హుహు.
ఇప్పటివరకు ఇంగ్లీష్‌లో ఇప్పటివరకు జరిగిన ఎగ్జామ్స్‌లో మీరు చాలా మంది ఆస్పిరెంట్స్ తోటి వీడియో తీసి పెట్టిర్రు కదా! వాళ్ళు చెప్పిన విధానం చూస్తే ఇంగ్లీష్ కొద్దిగా ఈజీగా అన్నట్టు అనిపించింది. ఇప్పుడు మొత్తం యాంటోనిమ్స్, సినోనిమ్స్ ఒక పారాగ్రాఫ్ ఇచ్చి ఆ పారాగ్రాఫ్‌లో ఒక క్వెషన్‌కి మీన్ సినోనిమ్ అడిగిండు. ఇంకో దానికి యాంటోనిమ్ అడిగిండు. ఆ 2 వర్డ్స్ కూడా చాలా స్ట్రేంజ్.
హుహు.
అంటే జనరల్‌గా మనం ఈ జనరల్ వొకాబులరీ అక్కడ ఇక్కడ చూసినట్టు అనిపియట్లేవు అవి.
హుహు.
ఇంకొకటి ప్రొనౌన్సియేషన్ పైన అడిగిండు.
హుహు.
కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ ఏదని చెప్పేసి.
హ్మ్.
రెండోది ఫిగర్ ఆఫ్ స్పీచ్ పైన అడిగిండు సార్.
హుహు.
ఫిగర్ ఆఫ్ స్పీచ్‌లో ఏది అడిగిండంటే ఏ బజింగ్ మస్కిటో అనుకుంటా. Buzzing mosquito has irritated me అని చెప్పేసి.
హుహు.
అది ఏ ఫిగర్ ఆఫ్ స్పీచ్ అని అడిగిండు.
హుహు.
ఇంగ్లీష్ అయితే కొద్దిగా టఫ్ అడిగిండు సార్. నెక్స్ట్ డైరెక్ట్, ఇండైరెక్ట్ స్పీచ్‌లో డైరెక్ట్ స్పీచ్ ఇంటరాక్టివ్ సెంటెన్స్‌లో ఇచ్చిండు.
హ్మ్.
దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్‌లో అయి కరెక్ట్‌ది ఐడెంటిఫై చేయమని చెప్పిండు.
హ్మ్.
ఇంకొకటి కంబైనింగ్ సెంటెన్స్‌లో ఇట్లా అడిగిండు సార్. ఒక 2 నా సెంటెన్సెస్ ఇచ్చి వాటిని సూటబుల్ కంజంక్షన్‌తోని జాయిన్ చేస్తే దాని మీనింగ్ చెడిపోకుండా కింది వాటిలో సూటబుల్ మీనింగ్ ఉండేది ఐడెంటిఫై చేయాలి.
హుహు.
అదొకటి అడిగిండు సార్. అది కొద్ది వరకు ఈజీనే అనిపించింది. ఇంకొకటి ఇంగ్లీష్‌లో ఇంకేం అడిగిండు? జనరల్‌గా ఇవి అడిగిండు సార్. ఎక్కువ గుర్తుకు రావట్లేవు.
ఓకే. ఆ! పర్లేదు ఏం కాదు. Next maths.
Methodology కొద్దిగా ఇంగ్లీషు కాడికి Mathematics.
Maths, maths, mathematics. Mathematics. ఆ! ఎట్లా అడిగారు మ్యాథ్స్?
మ్యాథమెటిక్స్ అయితే చాలా క్వెషన్ లెంతీగుంది. టైం తీసుకొని చేస్తే వస్తది ఆన్సర్. కానీ ఆ టైం సరిపోదు మనకాడ. అదే పెద్ద సమస్య ఉంది సార్.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఒకటి ప్రకటన వేళ ఒక వస్తువు ఒక ప్రకటన వేళ ఇచ్చిండు సార్. ఆ ప్రకటన వేళ పైన 3 టైమ్స్ డిస్కౌంట్ ఇచ్చిండు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు డిజిట్స్ గుర్తుకు లేవు. ఒకసారి 15%, ఒకసారి 17%, ఒకసారి 19, లాస్ట్‌కి 5% ఇచ్చిండు. ఇచ్చి క్వెషన్ ఏందంటే ఈ వ్యక్తి మొత్తం పొందిన డిస్కౌంట్ శాతం ఎంత అని అడిగిండు.
హుహు.
సార్ ఆ డిజిట్లు కూడా ఎట్లా ఇస్తుండంటే ఏదో 20%, 20, 30 ఇట్లా ఇట్లా ఇస్తే ఓకే సార్.
హ్మ్.
17, 19, 21 ఇలాంటి డిజిట్లు ఇస్తే దాంట్లోకెళ్ళి మనము దాన్ని కాలిక్యులేట్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడతది.
ఓకే.
సో 1 మినిట్‌లో కాలిక్యులేషన్ చేస్తే బిట్లు ఒక్కటి లేదు సార్.
హుహు.
1 మినిట్‌లో కాలిక్యులేట్ చేసి పెట్టే బిట్లు ఒక్కటంటే ఒక్కటి లేవు సార్. మొత్తం 18 బిట్స్, 18 బిట్స్ చాలా టైమ్ టేకింగ్ ప్రాసెస్ సార్.
హుహు.
ఒక్కొక్కటి ఇచ్చిండు సార్. ఇది ఒక 10 7 డిజిట్స్ ఒక నంబర్స్ ఇచ్చేసి కింద క్వెషన్ ఏం అడిగిండంటే పై పై సమస్యలో బాహులకం ఈక్వల్ టు మధ్యగతం. మధ్యగతం కంటే బాహులకం ఎక్కువ. బాహులకం కంటే మధ్యగతం తక్కువ. అంటే పైన ఇచ్చిన దానికి ఏమేం చేయాలి? మధ్యగతం చేయాలి, బాహులకం చేయాలి, అండ్ సగటు చేయాలి. ఈ 3 చేస్తేనే వీటికి ఆన్సర్ వస్తది.
హుహు.
మళ్ళీ ఇచ్చిన డిజిట్స్ 20, 30, 40 కావు.
ఓకే.
మళ్ళా అవి కాలిక్యులేట్ చేసుకుంటూ పోతే టైం తీసుకునే ప్రాసెస్‌లే.
ఓకే.
సో, ఇట్లా మ్యాథ్స్ అయితే అసలు టూ మచ్ ఇచ్చిండు సార్. అసలు టైమ్ టేకింగ్ ప్రాసెస్ అన్నమాట మ్యాథ్స్ అనేది.
ఇట్లా ఏ క్లాస్ వరకు కవర్ చేసాడు?
మ్యాథ్సోళ్ళు కూడా చేయలేని పరిస్థితి.
మ్యాథమెటిక్స్ ఏ క్లాస్ వరకు కవర్ అయినాయి దినకర్?
ఎయిత్ క్లాస్ లోపే సార్.
ఎయిత్ క్లాస్ లోపు వచ్చాయా?
ఎయిత్ క్లాస్ అసలు వాటి ఎయిత్ క్లాస్ లోపే. ఒక్కటి కూడా నైన్త్‌లో పోలేడు.
హుహు. <clears throat> హ్మ్.
Eighth class లోపే. ఈ అకర్ణీయ సంఖ్యల యొక్క ధర్మాలు అడిగిండు.
హుహు.
అకర్ణీయ సంఖ్యలు బాహారం దృష్ట్యా
ఆ!
ఇది సంవృత ధర్మాన్ని పాటిస్తదా? పాటించదా? అట్లా 4 స్టేట్మెంట్లు ఇచ్చిండు.
హ్మ్. ఓకే.
ఆ 4 స్టేట్మెంట్స్ మనం క్రాస్ చెక్ చేసుకుంటూ పోతే చాలా టైం పడతది.
ఆ!
సో, అట్లా క్వెషన్స్ అన్నీ ఈజీనే. కానీ దాన్ని సింప్లిఫై చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టింది.
Time taking.
అట్లా నేను రాసిన సెంటర్‌లో దగ్గర దగ్గర 20-30 బిట్లు గుడ్డిగా టైం లేకుండా ఏదో గుడ్డిగా పెట్టిన వాళ్ళు కూడా చాలా మందున్నారు.
<clears throat> అవును. అవును. టైం సరిపోదు.
టైం సరిపోక.
టైం సరిపోదు.
టైం సరిపోక. సో, అంత time taking sir.
సైన్స్ ఎట్లొచ్చి science ఎట్లొచ్చింది?
Science, yeah! Science eighth class physics cover చేసిండు. ఎయిత్ క్లాస్ బయాలజీ కవర్ చేసిండు. 10th class biology cover చేసిండు. 10th class biology నుంచి 2 బిట్లేమో అడిగినట్టు అనిపించింది సార్. పీయూష గ్రంథి రిలీజ్ చేసే హార్మోన్స్ కింది వాటిలో ఐడెంటిఫై చేయమన్నాడు. అది 10th class నుంచి ఒక 2 బిట్లు పడ్డాయి. మిగతాదంతా ఇగ ఎయిత్ క్లాసు లోపే అడిగిండు సార్. బయాలజీ కూడా.
హుహు.
బయాలజీ కూడా దాదాపు ఓ 4 బిట్లు కొద్దిగా టఫ్ ఉన్నాయి సార్.
హుహు.
ఫిజిక్స్‌లో నుంచి కూడా అడిగిండు సార్. కార్బన్ యొక్క స్వచ్ఛమైన రూపం క్రింది వాటిలో Option A coke, coal tar, coal gas, petroleum ఇట్లా అడిగిండు.
హుహు.
ఫిజిక్స్ నుంచి కూడా కొద్దిగా కవర్ చేసిండు సార్. అంటే ఒక 4 బిట్లు వేసుకుండు బయాలజీలో, ఒక సైన్స్‌లో 4 బిట్లు కొద్దిగా టఫ్ అడిగిండు.
హుహు.
సోషల్‌కెళ్ళేసరికి సోషల్ కొద్దిగా ఈజీనే అనిపించిండు. బట్ ఎవరైతే టెక్స్ట్ బుక్‌ని దాన్ని లైన్ టు లైన్ చదువుతారో వాళ్ళకి బెనిఫిట్ ఉంటది సార్ సోషల్ అయితే.
హుహు.
అంటే లాస్ట్ టైము కొన్ని క్వెషన్స్ రిపీట్ అయినాయి సార్.
హుహు.
ఈ హిరణ్యగర్భ సంస్కార విధి నిర్వర్తించింది దంతిదుర్గుడు. ఇంతకుముందు ఆల్రెడీ అడిగిండు అది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కూడా అడగడం జరిగింది అది.
హుహు.
ఇంకొకటి యూరప్ ఖండంలో నైజీరియా అంటే నైజీరియాది ఏదో ఉత్పత్తి ఉంటది సార్. అది నేను మర్చిపోయిన. రబ్బర్ ఉత్పత్తా లేకపోతే పామ్ ఆయిలో ఏదో అడిగిండు.
హ్మ్.
మళ్ళా అదే చాప్టర్ నుంచి ఆ ధ్రువ ప్రాంతాల నుంచి ఒక క్వశ్చన్ అడిగిండు సార్. వాళ్ళు లాస్ట్ వరకు ఎవరిని చూసిరని చెప్పేసి వైకింగ్స్ అనుకుంటది. అదొక క్వశ్చన్ అడిగిండు. దాదాపుగా 8th class లోపే అడిగిండు సార్ మొత్తం సోషల్. 8th class లోపు, 8th class వరకు కొంచెం తరోలీగా చదివితే సరిపోతుంది. ఈ మొత్తం పేపర్లలో కొద్దిగా ఒక 80% ఈజీగా ఉంది అని అంటే తెలుగు, సైన్సు, సోషల్. ఈ మూడే కొద్దిగా అంటే ఈజీగానే కాదు సార్ అవి. అంటే వాటితో కంపేర్ చేసుకుంటే వేటితోటి ఈ పిఐఈ తోటి కానీ లేకపోతే కరెంట్ అఫైర్స్ తోటి కానీ లేకపోతే ఇంగ్లీష్ తోని కంపేర్ చేసుకుంటే ఈ మూడు కొద్ది వరకు ఈజీగా అడిగినట్టు అనిపించింది. అంటే ఈజీ అంటే వాటితో కంపేర్ చేసుకుంటే కొద్దిగా ఈజీ.
పెడగాజీ ఎట్లొచ్చింది?
వీటిలో కూడా ప్రతి దాంట్లో సార్
పెడగాజీ.
తెలుగులో 2 నిర్వచనాలు అడిగిండు సార్. ఒకటి ఇజ్లర్ది అడిగిండు, ఇంకొక అతను మర్చిపోయినా సార్. మొత్తంగా అయితే 2 నిర్వచనాలు అడిగిండు.
ఓకే.
మెథడాలజీ కూడా టఫే ఉన్నది సార్. అంటే డైరెక్ట్ క్వశ్చన్ అసలు ఏది కూడా లేదు అది. కొద్దిగా కొద్దిగా అంటే ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్లో ఇది కొంచెం టఫ్ పేపర్ సార్.
ఇప్పుడు తెలుగు మెథడ్స్ ఏమైనా వచ్చాయి మీకు?
నేను అనుకుంటున్న
ఏమైనా చెప్తారా ఎగ్జాంపుల్స్? తెలుగు మెథడ్స్లో 1 or 2 questions ఏమైనా చెప్పగలుగుతారా? ఐడియా ఉందా తెలుగు?
నాకు అదొకటి ఇజ్లర్ది ఒకటి ఐడియా ఉంది సార్. ఇంకొకటి యూనిట్ ప్లాన్ పైన అడిగిండు సార్.
ఓకే.
యూనిట్ ప్లాన్ పైన 2 స్టేట్మెంట్లు ఇచ్చి ఆ 2 స్టేట్మెంట్ కరెక్ట్ కావని అడిగిండు. యూనిట్ ప్లాన్ పైన.
ఇంగ్లీష్ పెడగాజీ ఎట్లా వచ్చింది? English pedagogy.
అవి జనరల్గా అడిగింది సార్, కొద్ది ఈజీనే ఉంది కానీ జనరల్గా అడిగిన క్వశ్చన్స్ గుర్తుకులేవు సార్.
పర్లేదు.
బట్ ఇంగ్లీష్ పెడగాగి అయితే ఇంగ్లీష్ కంటెంట్తో కంపేర్ చేసుకుంటే ఇంగ్లీష్ పెడగాగి కొద్దిగా ఈజీగా ఉంది సార్.
క్వశ్చన్ ఎట్లా ఉంది?
చెయ్యొచ్చు. చెయ్యొచ్చు. అందులో ఒక్క క్వశ్చన్ టఫ్ అడిగింది సార్. హ్యాండ్ రైటింగ్ క్యారెక్టర్ అడిగింది సార్. రైటింగ్ క్యారెక్టర్ అడిగిండు. రైటింగ్ క్యారెక్టర్ అంటే ఆప్షన్ ఏ కాంప్లెక్స్ అని, ఆప్షన్ బి ఇంకేదో అడిగింది సార్. అది హ్యాండ్ రైటింగ్ రైటింగ్ అనేది LSRW writing అనేది ఏంటి అని ఒక 3 స్టేట్మెంట్లు ఇచ్చి ఆ 3 స్టేట్మెంట్లలో ఏ statement correct, first AB correct, ABC correct, B మాత్రమే కరెక్ట్. అట్లా అదొక్క బిట్ టఫ్ సార్. మొత్తం 6 బిట్లలో ఒక్క బిట్టే కొద్దిగా టఫ్ అనిపించింది.
ఎట్లా ఒక్క మ్యాథ్స్ పెడగాజీ ఎట్లా వచ్చింది?
మిగతాదంతా
Mathematics, maths pedagogy.
Maths పర్లేదు సార్, కొద్దిగా ఈజీ. అంటే ఈజీ అని చెప్పనీకి రాదు, టఫ్ అని చెప్పనీకి రాదు సార్.
ఏమైనా శాంపిల్ ఆఫ్ క్వశ్చన్ చెప్తారా? ఒకటో రెండో మ్యాథ్స్ పెడగాజీలో 1 or 2 questions.
ఇది జియో బోర్డ్ పైన, పెగ్ బోర్డ్ పైన, గ్రిడ్ పేపర్ పైన ఒక అంటే గ్రిడ్ పేపర్ పైన క్యారెక్టరిస్టిక్ ఇచ్చిండు, అది కరెక్టా కాదా? జియో బోర్డులో సమాంతర రేఖలు నిర్మించవచ్చు, అది గీయవచ్చు, అది కరెక్టా కాదా? అట్లా బోధనోపకరణాల పైన, మ్యాథ్స్‌లో బోధనోపకరణాల పైన ఒక బిట్ అడిగిండు సార్.
హుహు.
నాకు అదొకటి గుర్తుకుంది సార్ మ్యాథ్స్‌లో.
హుహు.
ఇక సైన్స్, సోషల్ అయితే కొంచెం యావరేజ్‌గా పర్లేదు. బానే ఉన్నాయి సార్.
ఎట్లా ఇప్పుడు మనకు సైన్స్‌లోకెళ్ళి ఏమడిగాడు క్వెషన్స్? అంటే పెడగాజీలో ఏమైనా గుర్తున్నాయా? 1 are 2 questions ఏమన్నా సైన్స్ పెడగాజీ?
లేవు సార్. సైన్స్ పెడగాజీలు
టీఎల్ఎం గాని, మెథడ్స్ గాని, ఎవాల్యుయేషన్ మూల్యాంకనంలోకెళ్ళి గాని, అంటే కాంబినేషన్ ఈవీఎస్ అంటే ఇప్పుడు సోషల్ అన్నాడు గానీ ఈవీఎస్ అంటే సిలబస్ ఇచ్చాడు కదా! ఈవీఎస్‌లకెళ్ళి అడిగాడా పెడగాజీ?
లేదు సార్. సైన్స్ మెథడాలజీ సెపరేట్ ఉంది. సోషల్ మెథడాలజీ సెపరేట్ ఉంది సార్.
ఆ! ఉన్నది. సోషల్ మెథడాలజీలో ఈవీఎస్ సిలబస్ అంతా పెట్టాడు యాక్చువల్‌గా.
హ్మ్.
ఎట్లా వచ్చినాయి క్వెషన్స్ ఎట్లొచ్చినాయి చిన్న?
హ్మ్. హ్మ్.
సైన్స్ గాని, సోషల్ గాని పెడగాజీ.
ఈవీఎస్‌లో ఈ యొక్క కమిటీ పైన అడిగినట్టున్నాడు సార్. ఇది విద్యార్థులకి పరిసరాల్లో అవగాహన గురించి పరిచయం చేయాలి అని చెప్పేసి, ప్రాథమిక దశలో అది పరిచయం చేయాలని చెప్పేసి ఏ కమిటీ చెప్పింది అని అడిగిండు.
ఆహా! <clears throat> ఓకే. ఆహా!
ఈవీఎస్ నుంచి.
ఈవీఎస్ కమిటీస్ పైన అడిగాడు.
అదే కమిటీస్ పైన ఒక బిట్ అడిగిండు సార్.
ఓకే. ఓకే.
మిగతాదైతే ఇక జనరల్‌గా అడిగిండు సార్. అది కనీసం అది మైండ్‌లో కూడా ఫిక్స్ కాలేదు క్వెషన్స్.
ఆ! పర్లే. అంటే ఎట్లా చేసేటట్టే ఉన్నదా? చదివితే చేసేటట్టున్నాయా పెడగాజీ?
చదవకపోయినా <chuckles> చదివినా చదవకపోయినా అది అంతే ఉన్నది సార్ అది.
ఆహా!
అంటే టెక్స్ట్ బుక్ కంపల్సరీ చదవాలి. టెక్స్ట్ బుక్ చదివితేనే బిట్స్ వస్తాయి అనేటట్టు లేవు సార్ అది.
ఆహా!
సో, మనకు బేసిక్‌గా మనకు ఐడియా ఉంటే కొంచెం మనం చేయగలుగుతాం. కొద్దిగా బిట్లయితే స్ట్రేంజ్‌గున్నాయి సార్. కొద్దిగా బిట్లయితే స్ట్రేంజ్‌గున్నాయి.
ఓకే. ఓకే.
నేను అనుకుంటున్నా మెదక్ డిస్ట్రిక్ట్‌లో ఎవరికైతే టెట్ స్కోర్ ఎక్కువుండి, కొద్దిగా కరెంట్ అఫైర్స్ చేయగలిగితే ఇగ వాళ్ళు గెట్ ఆన్ అవుతారు సార్.
ఓవరాల్ ఆ! ఆ! చెప్పండి. హ్మ్. హ్మ్.
నేను అనుకుంటున్నా టెట్ అండ్ డీఎస్ కలిపి మెదక్ డిస్ట్రిక్ట్‌లో ఒక 65 అబోవ్ ఉంటే జాబ్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే ఈవెన్ రిజర్వేషన్‌లో అయినా సరే జాబ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఒక 60, 80 అబోవ్ ఉంటే ఓపెన్‌లో ఉండొచ్చేమో అని చెప్పేసి అనుకుంటున్నా సార్ నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఈ పేపర్‌కి ఇది జస్ట్ ఇది నాకు అట్లా అనిపించింది.
ఈ పేపర్. అనిపించింది అట్లా. ఓకే. ఓవరాల్‌గా మాత్రం ఓవరాల్‌గా మళ్ళొకసారి చెప్పారా? ఓవరాల్ మీ ఎక్స్‌పీరియన్స్ ఏమనిపిస్తాంది?
సార్ ఓవరాల్‌గా అయితే పేపర్ అనేది డిఫికల్ట్‌గా ఉంది సార్. ఫస్ట్ థింగ్ పేపర్ అయితే డిఫికల్ట్‌గా ఉంది.
హ్మ్.
ఇక ఎవరైతే కరెంట్ అఫైర్స్ నేను ఈ 6 నెలలే చదువుకొని పోతా అని చెప్పేసి అనుకుంటే 3 లేదా 4 బిట్లయితే చేయగలుగుతారు సార్.
హ్మ్. హుహు.
ఆ ఎక్స్‌పీరియన్స్ తోటి 3 లేదా 4 బిట్లు చేయగలుగుతారు.
<clears throat> హ్మ్.
కరెంట్ అఫైర్స్ అయితే.
హ్మ్.
ఇక పిఐఈ అయితే ఇప్పటి వరకు వాళ్ళు ఏ బుక్స్ చదివినా ఆ బుక్స్‌లకెళ్ళి అయితే రావట్లేదు సార్. ఇంతవరకు నేను PIE 17 time more than 17 times చదివినా సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అనిపించి నేను చదివిన ఆ నాలెడ్జ్ నాకు అక్కడ ఏం కూడా యూజ్ కాలేదు. అంటే ఏదో ఇండైరెక్ట్‌గా యూజ్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ పూర్తి స్థాయిలో టెక్స్ట్ బుక్‌లోకెళ్ళి లాస్ట్ 2018 టీఆర్టీ తీసుకుంటే అది కంప్లీట్‌గా టెక్స్ట్ బుక్‌లో నుంచి ఇచ్చిండు.
హుహు.
ప్రతీది టెక్స్ట్ బుక్‌లో ఉంది.
హుహు.
ఇప్పుడు ఇచ్చింది ఏది కూడా టెక్స్ట్ బుక్‌లో లేదది.
హుహు.
అంత జనరల్‌గా అడిగిండు. అదే పిఐఈ లాగా లేదు. అదొక పెడగాగి లాగా ఉన్నది.
హుహు.
ఆ పెడగాగి ఎట్లయితే అడిగిండో, methods ఎట్లయితే అడిగిండో పిఐ కూడా అట్నే అడిగిండు.
<clears throat> సైకాలజికల్ ఏమైనా వచ్చినాయా దినకర్?
ఒకటి అడిగి కోల్బర్గ్ నైతిక వికాసం నుంచి అడిగిండు సార్.
సైకాలజికల్ ఎన్ని వచ్చినాయి క్వశ్చన్స్ గుర్తుందా?
నాకు ఒకటే బిట్ కనబడ్డది. నాకైతే ఒకటే బిట్ కనబడ్డట్టు కనబడ్డది సార్.
ఒక బిట్టే వచ్చిందా సైకాలజీ?
ఆ! ఆ! అది నాకు అదొక్కటి గుర్తుకుంది Sir.
<clears throat> గుర్తు గుర్తున్నది.
రావచ్చు. నాకైతే అదొకటి గుర్తుకుంది. కోల్బర్గ్ నైతిక
అదే గుర్తుంది.
ఒక క్వెషన్ వచ్చింది సార్ అది.
ఓకే.
వికాస దశల నుంచి కూడా ఒక క్వెషన్ వచ్చింది సార్.
వికాస దశలకెళ్ళి.
ఆ వికాస దశ నుంచి ఒక క్వెషన్ వచ్చింది. కోల్బర్గ్ విద్య శిశువు స్టార్టింగ్‌లో మొత్తం పూర్తి శరీర భాగాలు వినియోగించుకుంటూ కొన్ని రోజుల తర్వాత నిర్దిష్టంగా వాడతాడని క్వెషన్ ఉంది కదా సార్. కాన్సెప్ట్ ఉంది అది.
ఆ!
అది అడిగిండు సార్ అది. అదొకటి అడిగిండు.
అదే.
ఈ కోల్బర్గ్‌ది నాకు గుర్తుకున్న ఈ 2 సార్.
అదే.
సైకాలజీ నుంచి.
కింద ఎవరో అడుగుతున్నారు. నెగెటివ్ మార్క్స్ లేవు. ఫాతిమా అమ్మాయి, నెగెటివ్ మార్క్స్ లేవు. మనకు డీఎస్సీలో negative is there no negative marking?
Negative marks.
Shall we attempt all the questions? అన్ని చేయొచ్చు. మీరు మొదలు ఏందంటే ఎలిమినేషన్ ప్రాసెస్‌లో వెళ్ళండి. అంటే డైరెక్ట్‌గా అంటే నెగెటివ్ అంటే నెగెటివ్ మార్క్స్ అయితే లేవు.
హ్మ్.
మీరు చెప్పింది ఏందంటే నో నెగెటివ్ మార్క్స్.
హ్మ్.
నెగెటివ్ మార్క్స్ లేవు. నెగెటివ్ మార్క్స్ లేవు. రివ్యూకి వెళ్తే మీరు ఎలిమినేషన్ ప్రాసెస్‌లో రాని అందరం అట్లనే చేస్తాం.
అంతే. అంతే.
నాలుగిట్ల రెండిటిని ఎలిమినేషన్ దొరుకుతూ ఒక రెండిటి దగ్గర మన కొట్లాట అంతా రెండు దగ్గర ఉంటది. సో, అంతే కదా దినకర్?
అంతే సార్. అంతే. అంతే.
జనరల్‌గా రెండిటిని ఎలిమినేట్ చేసే అవకాశం కొన్నిసార్లు దొరుకుతది మనకు. సో, అప్పుడు మనకు నెక్స్ట్ దానిలో చూస్తాం.
హ్మ్.
నెగెటివ్ మార్క్స్ లేవు.
ఆ!
వరీ కావాల్సిన అవసరం లేదు.
బెటర్ ఏందంటే ఈ పిఐఈ కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేయడం కంటే తర్వాత రాయబోయే వాళ్ళు కంటెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేసి కంటెంట్‌లో స్కోర్ పోకుండా చేయగలిగితే కొద్దిగా వాళ్ళకి యూజ్ అయితదేమో. ఎంత ఎంత చదివినా పిఐఈ అన్ని ఎగ్జామ్‌లో అట్నే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ కూడా అట్నే ఉంటుంది. సో, కంటెంట్‌లో పోకుండా కంటెంట్ పైన బాగా కాన్సంట్రేట్ చేసి చేయగలిగితే కొంచెం బావుంటదేమో. కానీ టెట్ స్కోర్ అయితే ఇంపాక్ట్ చూపిస్తది సార్.
<clears throat> ఆహా!
ఈ రోజు ఎగ్జామ్‌లో.
టెట్ ఇంపాక్ట్ అయితే ఉంటదంటారు.
డెఫినిట్‌గా ఉంటది సార్.
పేపర్ ఎట్లొచ్చింది? బైలింగ్వలా అని అడుగుతున్నారు. అంటే మీరు ఏ మీడియం చిన్న మీరు రాసింది దినకర్?
యాహ్!
ఏ మీడియం రాసారు?
తెలుగు మీడియమే సార్. తెలుగు మీడియమే.
అంటే ఇంగ్లీష్ మీడియంలో కూడా బైలింగ్వల్ ఉంటదా?
బైలింగ్వల్ ఉంటుంది సార్. ఉంటుంది. ఆ! క్వెషను తెలుగులో ఉంటుంది. క్వెషన్ దాని కిందనే పైన ఫస్ట్ ఇంగ్లీష్‌లో ఇస్తున్నాడు.
హ్మ్.
దాని కిందనే తెలుగులో ఉంటుంది.
హ్మ్.
ఆప్షన్స్ కూడా ఫస్ట్ ఇంగ్లీష్‌లో ఇచ్చి దాని కింద తెలుగులో ఉంటుంది.
ఇబ్బందేముండదు మనకు. మళ్ళీ అటు ఇటు వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడే ఉంటది. తెలుగు, ఇంగ్లీష్ ఆడనే ఉంటది.
అదే ఇబ్బందయితుంది సార్. <chuckles> అంటే స్క్రీన్ మొత్తం గూడా ఇప్పుడు ఒక క్వెషన్ లెంగ్తీగా ఇచ్చినప్పుడు అది ఇంగ్లీష్‌లో, తెలుగులో ఉండేసరికి ఆ స్క్రీన్ మొత్తం గూడా అది ఆక్యుపై చేసేసి మనం ఇట్లా స్క్రోలింగ్ చేయాల్సొస్తుంది మౌస్‌ని.
అట్లనా ఇబ్బందయితుందా?
సో, దానివల్ల
స్క్రోలింగ్‌కెళ్ళాల్సి. <clears throat>
ఏమైతుందంటే టైమ్ మొత్తం కిల్ అయిపోతుంది సార్. ఇట్లా పైనకి, కిందకి, పైనకి, కిందకి చూసుకుంటా కల్లా అక్యురేట్‌గా చేయలేకపోతున్నాం.
ఓకే. అవును.
That two ఏందంటే టైమ్ మొత్తం కిల్ కావడం వల్ల లాస్ట్ మొమెంట్‌లో టైమ్ సరిపోదా, సరిపోదా అని చెప్పేసి కూడా టెన్షన్‌లో అసలు బిట్లను కూడా సరిగ్గా చదవకుండా ఏదో గుడ్డిగా పెట్టేసిన సందర్భాలు కూడా చాలా మందికున్నాయి సార్ అక్కడ.
ఓకే. ఓకే.
టైమ్ అయితే సరిపోవట్లేదు.
ఆ!
క్వశ్చన్ అంటే లెంత్గా ఉంటున్నాయి క్వశ్చన్స్, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అది.
ఆ! Okay.
Okay sir.
So thank you Dinakar, మీరు మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ను షేర్ చేసుకున్నందుకు.
Yes.
మిత్రులందరికీ విజ్ఞప్తి, ఒక పేపర్ ఒక టైపు వస్తలేదు. ఆటోమేటిక్ మొదట్లో స్టార్టింగ్లో కొంచెం ఈజీ అన్నట్టు చెప్పారు, కానీ తర్వాత టఫ్నెస్ పెంచుకుంటూ పోతున్నారు. ఇవాళ చూస్తే ఎక్కడ ఏ జిల్లా మిత్రులతో పలకరించినా కూడా చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే విపరీతంగా చదివారు, బాగా చేస్తామన్న ఆలోచనలో పట్నే ఉన్నారు. కానీ అందరికీ ఒకటే, మీరు వరి కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెదక్లో దినకర్కి ఒక్కరికే టఫ్ కాదు, ఆల్రెడీ తను చెప్తున్నాడు కదా, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి టఫ్ పేపర్. కాబట్టి ఏం లేదు, కట్ ఆఫ్ తగ్గుతుంది అంతే. మార్క్స్ కట్ ఆఫ్ ఏంటంటే తగ్గుతుంది. ఇక్కడ కట్ ఆఫ్ పెరగచ్చు తగ్గచ్చు, అంటే ఇక్కడ కట్ ఆఫ్ తక్కువనే ఉంటుంది. సో అట్లా ఉంటుంది, మీరు మంచిగా చేయండి.
ఈ పేపర్కి అయితే తక్కువ ఉంటుంది సార్.
తక్కువ ఉంటుంది. మీరు ఏమి ఏ జిల్లా మిత్రులైనా కూడా దిగులు పడే పని లేదు. అయ్యో మేము బాగా చేయలేదు అని అనుకోకండి, మీరున్న దానిలో ఎక్సలెంట్ చేశారు. You have done your job good. కాకపోతే ఏంటంటే టఫ్ పేపర్ వచ్చినప్పుడు ఇగో ఈ ఫీలింగ్సే ఉంటాయి. ఏ ఫీలింగ్స్ అంటే అయ్యో ఇప్పుడు దినకర్ అంటున్నారు కదా, నేను 18 టైమ్స్ చదివాను పిఐ సార్, నేను అందుకెళ్ళి ఒక్కటి రాలేదు. ఎందుకంటే బాగా సార్లు చదివినాం కాబట్టి మనం ఫుల్ 20కి 20 చేయాలి, 10కి 10 కొట్టాలి పిఐలు అన్న అట్లా ఆ దృక్పథంతో వెళ్తాం. తప్పు కాదు వెళ్ళడం, అదే మంచిది. కాకపోతే పేపర్ టఫ్ వచ్చినప్పుడు కొంచెం ఇలాంటి ఇబ్బంది జరుగుతుంది. ఏదైనా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, ఎవరైనా వేరే జిల్లా మిత్రులు కూడా మాట్లాడాను నేను, మాట్లాడితే కొంచెం వాళ్ళు అసలు చాలా దిగులుగా ఉన్నారు దినకర్. ఎవరిని మాట్లాడించినా కూడా చాలా, ఎందుకంటే బాగా ఇన్ని సంవత్సరాలకి చదువుతున్నారు కదా, రోజులకెళ్ళి సంవత్సరాలకెళ్ళి చదువుతున్నారు కదా.
అవును సార్. అవును సార్. Yes sir.
కాబట్టి ఎవరు దిగులు పడకండి, ఎవరైనా టెన్షన్ పడకండి. ఎందుకంటే you done your job, మీరు బాగా చదివారు.
Yes sir.
ఇప్పుడు చేసిన టఫ్ వచ్చినప్పుడు పేపర్ ఎప్పుడు కూడా దినకర్ నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఎంఎస్సి రాసినప్పుడు చాలా మంది, నాది ఎంఎస్సి బాటనీ ఉస్మానియా, అప్పుడు ఏమైంది దినకర్ ఇట్లనే ఉండే అన్నట్టు.
Sir. Okay sir.
ఎంఎస్సి బాటనీ ఏం చెప్పారంటే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయంటే నేను చెప్పాను హానెస్ట్గా నాకు 60 వస్తాయని చెప్పాను. 100.
Sir.
అరే 90 వస్తే సీట్ వస్తుంది, 60 అంటే 90 ఎక్కడ నాది 60 ఎక్కడ, నాకు సీట్ ఏమి వస్తుంది అనుకున్నాను. కానీ యాక్చువల్గా నాది ఉస్మానియా సెకండ్ ర్యాంక్ 64 మార్క్సే వచ్చినాయి, 64 మార్కులే వచ్చినాయి నాది అప్పుడు.
Yes sir.
నాది 81 to 83 Osmania.
Yes sir.
నేను ఇక నాకు ఎట్లాగో రాదనుకొని వేరే దగ్గరికి ఎంఎస్సీలో సీట్ వస్తే పోదాం అనుకున్నాను, రిజల్ట్ దాకా వెయిట్ చేద్దామని ఆగాను అన్నట్టు. అంటే Tough వస్తే నేను చెప్పే ఎక్స్పీరియన్స్ నా సొంత అనుభవం ఏంటంటే, మామూలుగా ఎట్లుంటుందంటే 90 వస్తేనే సీట్ వస్తుంది అని అన్నది.
Yes sir. Yes.
64 నాది సెకండ్ ర్యాంక్, 64 Second rank అది.
Okay.
అంటే చూడండి ఇక మీరు టఫ్ వచ్చినప్పుడు మీరు అట్లా టెన్షన్ పడద్దు.
Okay.
మిత్రులందరికీ విజ్ఞప్తి.
యాక్చువల్లీ మనం హ్యాపీగా ఫీల్ కావాల్సింది కూడా అక్కడే సార్. పేపర్ టఫ్ రావాలి.
పేపర్ టఫ్ వస్తేనే కట్ ఆఫ్ తగ్గుతది.
కట్ ఆఫ్ తగ్గుతది. ఎందుకంటే అక్కడ మీ ఇక ఫిల్టర్ అయిపోతది.
ఆ!
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు కాంటెంట్ పెడగాజీ మనకున్న సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ గట్స్‌ని వదిలిపెట్టాలి.
ఫిల్టర్ అయిపోతది.
<smacks lips> ఒక Maths వాళ్ళకి మ్యాథ్స్ అనుకోండి.
Yes sir.
మీదేంటిది దినకర్? మీ సబ్జెక్ట్ మ్యాథ్సా?
నాకు బయోలాజికల్ సైన్స్.
లేకపోతే బయో సైన్సా? సో, బయో సైన్స్ వాళ్ళకి సహజంగానే ఇంకా మ్యాథ్స్ కొంచెం కొద్దిగా ఇచ్చినా కొద్దిగా అంటే కొంచెం మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ ఈజీ అనిపియొచ్చు.
Yes.
సరే ఏదైనా I wish you all the success Dinakar.
Yeah! హ్మ్. ఇంకోటేందంటే సార్, ఏమన్నా పేపర్ ఈజీగా వచ్చిందంటే కూడా దాన్ని కూడా టెన్షన్‌గా తీసుకోవద్దు సార్. ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డా పేపర్ ఈజీగా వచ్చింది రాదు.
<clears throat> హ్మ్. అవును. అవును.
కట్ ఆఫ్ పెరుగుతదని చెప్పి.
అవును. అవును. అవును.
సార్, ఇప్పటివరకు జరిగిన టెట్లలో ప్రతి టెట్ కూడా చాలా మంది కూడా ఈజీగా వచ్చిర్రు. అంటే ఈ మొన్న జరిగిన పేపర్ కంటే అంతకంటే ముందు చాలా ఈజీగా వచ్చింది, డెడ్ ఈజీ వచ్చిందన్నారు.
హ్మ్.
తీరా చూస్తే రాష్ట్రం మొత్తము 35% కూడా క్వాలిఫై కాలే.
ఆ! అవును. అవును.
మరి పేపర్ ఈజీగా వచ్చినప్పుడు అందరూ క్వాలిఫై కావాలి. మొన్న కూడా paper వచ్చింది, పేపర్ ఈజీగా వచ్చిందన్నారు.
<clears throat> అవును.
నాకు తెలిసిన నా సర్కిల్ ఎవరు కూడా స్కోర్ పెరగలే.
ఓకే. ఓకే.
అంటే ఒక 30 క్వెషన్‌లో ఒక 10 క్వెషన్‌లు ఈజీ కనబడేసరికి ఆ 10 క్వెషన్‌ల ఈజీగా ఉన్నదాన్ని మిగతా 20 క్వెషన్‌లకు అప్లై చేస్తారు.
ఓకే.
అట్లా ఈజీగా వచ్చిందని చెప్పేసి సో, ఈజీగా వచ్చిందని భయపడకండి.
<clears throat> ఓకే. <clears throat>
టఫ్ వచ్చిందని కూడా భయపడకండి.
ఆ!
టఫ్ వస్తే మంచిదే. ఈజీగా వచ్చిన తర్వాత ఈజీగా వచ్చిందని చెప్పినా కానీ నమ్మకండి.
<clears throat> ఓకే.
వాళ్ళు అలానే చెప్తారు. లాస్ట్‌కొచ్చి ఫైనల్‌గా స్కోర్ అంత ఉండదు. సో, మనం చేయాల్సిన పనిని అక్యురేట్‌గా చేసినామా?
హ్మ్.
ప్రజెంటేషన్ ఎంత బాగా చేసినాము అనే దానిపైనే కాన్సెప్ట్. ఈ ఎగ్జామ్స్ ఎవరు సక్సెస్ అవుతారంటే ఎవరైతే ప్రజెంటేషన్ బాగా చేస్తారో వాళ్ళకున్న నాలెడ్జ్ తోటి ఎంతవరకైతే 2 నెలలు చదివిరా, 3 నెలలు చదివిరా, ఆ నాలెడ్జ్ తోటి ప్రజెంటేషన్ ఎంత బాగా చేసినావు అనే దానిపైనే ఆ 3 గంటలు నిన్ను నువ్వు ఎంత కంట్రోల్ చేసుకుంటున్నావు, నీ బ్రెయిన్ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నావు, ఎంత టెన్షన్ పడకుండా నెమ్మదిగా నెమ్మదిగా ఎవరైతే చేయగలుగుతారో డెఫినెట్‌గా వాళ్ళు సక్సెస్ అవుతారు.
ఓకే. Thank you Dinakar. మీరు మంచి అడ్వైజ్ చేశారు. డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా! కూల్‌గా ఉండండి. దినకర్ చెప్పిన నాకు అంశాల్లో అంటే నాకు అర్థమే, అంటే నేను వారి సారాంశం చెప్తున్నాను. వారు చెప్పిన దానిలో. ఎవరు టెన్షన్ పడకండి. కాంటెంట్ మీద కమాండ్ తీసుకోండి. కాంటెంట్ పెడగాజీ మీకు ఏది ఉంటది ఫర్ ఎగ్జాంపుల్ అట్లా చేయండి. ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళకు బహుశా మ్యాథ్స్ ఈజీ ఉంటదేమో. నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కొంచెం మ్యాథ్స్ మచ్ మోర్ డిఫికల్టీ అనిపించచ్చు. అంటే ఇవాళ ఇచ్చిన పేపర్ దాని ప్రకారంగా చూస్తే వారు చెప్పింది సైన్స్, తెలుగు, సోషల్ ఈజీ వచ్చింది అన్నట్టు, అంటే వారికి ఈజీ అనిపించిందని చెప్తున్నారు. సో ఇంగ్లీష్ కూడా కొంచెం టఫే, ఇంగ్లీష్ కానీ మ్యాథమెటిక్స్ కానీ టఫ్ వచ్చినట్టే చెప్తున్నారు వారి ఆలోచన ప్రకారంగా. ఓవరాల్గా మాత్రం కొంచెం పేపర్ అయితే టఫ్ అన్న భావమే వ్యక్తమవుతుంది. ఏదైనా టఫ్ అయితే ఉంటే అందరికి టఫే, ఒకరికి ఈజీ అనేది ఏముండదు, అందరికి టఫే ఉంటుంది. So I think I wish you all the best. Thank you Dinakar. మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిగతా మిత్రులు చూసే మిత్రులు కూడా మీరు బాగా చేయండి ఎగ్జామ్, టెన్షన్ పడకండి, మంచిగా ప్రిపేర్ కండి, ఎట్లయినా పర్లేదు.
Thank you. Thank you sir.
ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో హడావుడి గాబరా పడకండి, వచ్చిన దాన్ని మంచిగా రివిజన్ చేసుకోండి, దయచేసి టెన్షన్ పడకండి, రిలాక్స్గా మీకు ఏది అందులో ఉంటుంది చెప్పినట్టు. టైం మెయింటెనెన్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్.
మీకు ఎట్లా అంటే ఏదైనా అనుకున్నప్పుడు మీకు వచ్చినయి ముందు వెళ్ళండి. లాస్ట్‌కు కొందరు ఏం చేస్తున్నారు దినకర్ అంటే మ్యాథ్స్ వాళ్ళైతే ముందే వెళ్ళిపోతున్నారు. సో, అట్లా మీరు చూజ్ చేసుకోండి. చూజ్ చేసుకొని కరెక్ట్ టైమ్ మెయింటైన్ చేసుకోండి. హ్మ్. హ్మ్. అయ్యయ్యయ్యో! అట్లానా? ఓకే. ఓకే. అదే. అదే.
సార్. ఎవరికైనా అది అట్లనే ఉన్నది.
ఓకే. ఓకే అండి.
సో టైంను సేవ్ చేసుకునే ప్రయత్నం. మీకు ఒకవేళ మ్యాథ్స్లో డిఫికల్ట్గా ఉంది, పెద్దగా ఉంది అంటే అక్కడ స్టిక్ కాకుండా స్కిప్ చేసేసి ఏవైతే ఫాస్ట్గా మీరు బిట్లు చేయగలుగుతారో ఆ బిట్లు చేసుకుంటూ వెళ్ళి టైంను సేవ్ చేసుకుని లాస్ట్ మూమెంట్లో మ్యాథ్స్ ఏది చేయగలిగితే చేయండి.
Okay. Thank you Dinakar. Thank you very much.
Yes.
మీరు లైన్‌లోకి వచ్చినందుకు, మనం మీ యొక్క అనుభవాలను పంచుకున్నందుకు. Thank you once again.
Yes.
మిత్రులందరికీ కూడా దయచేసి మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి, లాస్ట్ మొమెంట్‌లో ఎవరు టెన్షన్ పడొద్దు. అందరికీ టఫ్ వచ్చింది. ఎవరిని పలకరించినా టఫ్ అనే చెప్తున్నారు. ఏ జిల్లా మిత్రులను అడిగినా కూడా ఎవరు ఈజీ అన్న వాళ్ళు చాలా తక్కువ రేరు కనబడుతున్నారు. సో, మీరు కష్టపడ్డారు. You have done your job. మీరు మంచి కష్టపడ్డారు. మీకు చేతనైనంత you have done your job. So, తప్పనిసరిగా రిజల్ట్ మంచిగానే వస్తుంది. So, I wish you all the success. Thank you Dinakar. Thank you very much.